హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మనకి లేటెస్ట్ న్యూస్ వచ్చింది. అంటే ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, ఈ పెన్షన్లు ఎక్కడ ఇస్తారు, అయితే ఈ పెన్షన్లు కూడా ఎవరి చేత అందిస్తారనే పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్లు 3వ తేదీ నుంచి పంపిణీ, ప్రభుత్వ కీలక ఉత్తర్వులు. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్ల పంపిణీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ అధికారులు ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇక దీంతో పెన్షన్లు ఎవరు పంపిణీ చేస్తారన్న అంశానికి తెరపడింది. ఈ నెల 3వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయ కేంద్రంగా పెన్షన్ పంపిణీకి అధికారులు ఏర్పాట్లు చేపట్టారు. ఇక వైసీపీ ప్రభుత్వం హయాంలో ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయాల పరిధిలోనే వార్డు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసేవారు. ఇక ప్రతి నెల కూడా 1వ తేదీనే వాలంటీర్లు ఇంటింటికి వచ్చి వృద్ధులకు పెన్షన్లు అందజేస్తున్నారు. ఇక ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనందున ఆ తరహా వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ నిలిపివేయాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ నిర్వాహకులు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు అయితే చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేయవద్దని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. దీంతో పెన్షన్లను ఎలా పంపిణీ చేస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. దీంతో ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడానికి ప్రత్యామ్నాయ సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో గ్రామ వార్డు సచివాలయంలోనే పంపిణీ చేయాలని అధికారులు నిర్ణయించారు. ఇక పెన్షన్ లబ్ధిదారుల ఆధార్ కార్డు, బయోమెట్రిక్ ఆధారంగా పెన్షన్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేశారు. వాలంటీర్లు ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు 2-3 రోజుల్లోనే ఈ ప్రక్రియ పూర్తయ్యేది. కానీ ఇప్పుడు తొలిసారిగా వాలంటీర్లు లేకుండా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్ల పంపిణీ చేపట్టడంతో మరింత జాప్యమయ్యే పరిస్థితులున్నాయి. వృద్ధులు తప్పనిసరిగా గ్రామ వార్డు సచివాలయాలకు రావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం మీదుగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేసిందండి. అయితే 3వ తారీఖు నుంచి ఈ పెన్షన్ల పంపిణీ యథావిధిగా కొనసాగిస్తామని చెబుతున్నారు. అయితే వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ అయితే ఉండదు. అయితే మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళి ఈ పెన్షన్లు అయితే తీసుకోవాలని అధికారులు అయితే చెప్తున్నారు. అయితే కంపల్సరీగా ఆధార్ కార్డు అయితే తీసుకొని గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరికైతే యథావిధిగా పెన్షన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు అధికారులు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ముఖ్యంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.